Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా razolu మండలం పొన్నమండ గ్రామంలో ఆల్ పాస్టర్స్ ఫెలోషిప్ వారి ఆధ్వర్యంలో పాస్టర్ praveen pagadala ఆకస్మిక, అనుమానాస్పద మృతికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ శాంతియుత ర్యాలీ గోగన్న మఠం నుండి ముల్కిపల్లి వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు దైవ సేవకులు మాట్లాడుతూ praveen pagadala మరణం వెనుక కుట్ర కోణం ఉన్నట్లయితే పోలీసు వారు వెంటనే దోషులని శిక్షించి క్రైస్తవ సమాజానికి న్యాయం చేయాలని కోరారు.
దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, ఐక్యత, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, మత విద్వేషాలు రెచ్చగొట్టే వారిని, మత విద్వేషాలు రెచ్చగొట్టే వారిని, క్రైస్తవులపై దాడులు, చర్చిలపై దాడులు. We want justice. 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 క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవులకు, పురజనులకు, క్రైస్తవ అభిమానులు ఫెలోషిప్ సమాఖ్య తరపున మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాము. భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి, అనేకమైనటువంటి మరి జాతుల ప్రజలు ఉన్నారు. అలాగే క్రైస్తవ్యం, అలాగే యేసు క్రీస్తును ఆరాధిస్తున్నటువంటి ప్రజలు ఉన్నారు. అనేక సంవత్సరాలుగా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు భారతదేశంలో కలిసిమెలిసి ఉన్నారు. కానీ ఈ మధ్య కాలంలో కొన్ని మతాల మధ్య గొడవలు పెట్టడానికి, మతాల మధ్య చిచ్చులు రేపి క్రైస్తవ్యం మీద బురద జల్లుతూ క్రైస్తవ్యం మీద దాడులు చేస్తున్నటువంటి ఒక వర్గం వాళ్ళు తమ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ మరి అనేకమైన చర్చిల్ని కూల్చడం, సేవకుల మీద దాడులు చేయడం మరి పరిపాటిగా అయింది. అనేక సందర్భాల్లో ఈ విషయాలు ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళాం. అయినా మతోన్మాదులు ఇంకా రెచ్చిపోతూనే ఉన్నారు. ఈ మధ్య కాలంలో 24వ తారీఖు రాజమండ్రిలో హైదరాబాద్ ప్రాంతం నుండి వచ్చిన దైవ సేవకులు praveen pagadala గారిని మరి గుర్తు తెలియని వ్యక్తులు మరి హత్య చేసి దానిని యాక్సిడెంట్ గా మరి నమ్మించడానికి అనేక రీతులుగా దైవ సేవకుల మీద బురద జల్లుతూ దైవ సేవకులకు వ్యతిరేకంగా అనేకమైన కథనాల్ని వారు సోషల్ మీడియాలో చూపిస్తూ ఉన్నారు. అయితే క్రైస్తవులమైన అందరం కూడా ఆయన మరణాన్ని మేము ఖండిస్తున్నాము. ఇది హత్య అని ప్రతి క్రైస్తవుడు కూడా ముక్తకంఠంతో తెలియచేయడం జరుగుతుంది. అందుకే మా క్రైస్తవుల యొక్క మనోభావాలు, మా క్రైస్తవుల మనోధైర్యాన్ని దెబ్బతీసేలాగా కొంతమంది మతోన్మాదులు చేస్తున్నటువంటి ఈ అరాచకాల్ని అరికట్టి క్రైస్తవులకి మరి రక్షణ కల్పించాలని, క్రైస్తవుల యొక్క హక్కులను కాపాడాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున సేవకులు, విశ్వాసులు అందరం కలిసి ఈ శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే, మా క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల్ని మరి అరికట్టి praveen pagadala దానిని మరి నిష్పక్షపాతంగా విచారణ చేసి క్రైస్తవులమైన మాకు న్యాయం చేయాలని, praveen pagadala గారి కుటుంబానికి న్యాయం చేయాలని, భారతదేశంలో ఉన్న క్రైస్తవ్యానికి మరి ఇది సెక్యులరిజం కాబట్టి.
We want justice. We want justice. बोलो क्रिस्त महाराज के, बोलो क्रिस्त महाराज के, बोलो क्रिस्त महाराज के, बोलो क्रिस्त महाराज के।
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.